నమస్తే, welcome to G R T V seven news. Annamayya జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పెనకలూరు మండలం బెస్తపల్లె అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రైల్వే కోడూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోసాల దేవి, రాష్ట్ర నాయకులు నల్లా కదిరిగాళ్ల శాంతయ్య, రైల్వే కోడూరు నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అన్నం శివకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు చేగయ్య విగ్రహానికి పూలమాల వేసి ప్రచారం మొదలుపెట్టారు. ఓబిలి ఎస్సీ కాలనీ గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఈ సందర్భంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యే అభ్యర్థి గోసాల దేవి మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో వైసీపీ, కేంద్రంలో బీజేపీ రెండు విఫలమైనాయని, ఎక్కడికి పోయినా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలారెడ్డి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావటం ఖచ్చితమని రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గోసాల దేవి అను నాకు ఓటు వేసి వేయించి గెలిపించాలని, ఒక్కసారి నాకు అవకాశం కల్పిస్తే రైల్వే కోడూరు నియోజకవర్గం అభివృద్ధి ఏందో కాంగ్రెస్ పార్టీ తరపున చేసి చూపిస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పుల్లంపేట కృషి సిగమాల రమేష్, పెనకలూరు మండల అధ్యక్షుడు వెంగయ్య, ఓబులవారిపల్లి మండల అధ్యక్షుడు హరికృష్ణారెడ్డి, రైల్వే కోడూరు ఎస్సీ నాయకులు బొమ్మనబోయిన నాగరాజు, రైల్వే కోడూరు ఎన్ఐసియు అధ్యక్షుడు సిగమాల శివ, జిల్లా సెక్రటరీ ఉప్పుటూరి బ్రహ్మయ్య, మహిళా నాయకురాలు ఉప్పుటూరి ఆదిలక్ష్మి, బొమ్మి రాజేష్, సన్నం గణేష్ పాల్గొన్నారు.
మనకి ఈసారి ఇదో ఇద్దరు వేల ఓట్లు వేల అదో ఇదో ఇందిరాగాంధీ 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 ఈసారి మీరు ఇద్దరు పెద్దోళ్ళు కాంగ్రెస్ పార్టీ మర్చిపోకుండా ఓటేసి ఈ ఆడబిడ్డగా నన్ను గెలిపించుకుంటే మీకు పింఛను ఐదు వేల రూపాయలు పింఛను కాంగ్రెస్ పార్టీ ఓటేసి కాంగ్రెస్ మీరు ఎక్కడ కొరక ఫ్రీ, కర్ణాటకలో తెలంగాణ చేసేట్టు ఫ్రీ, ఎక్కడ కొరక బస్సులు ఛార్జీలు ఉండవు. మీ పెద్దోళ్ళు ఇంకా సీనియర్లు మీకు సంపాదించిన అవసరం లేవు మేము. ఆ కాంగ్రెస్ పార్టీ మీకు భరోసా.
కాంగ్రెస్ పార్టీ మాలా మాదిగల పార్టీ, రైతు పార్టీ, రైతు పక్షపాత పార్టీ. మనము ఇంతకుముందు రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు రుణమాఫీ అనేది రెండు లక్షలు చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ వస్తే ఖచ్చితంగా ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారు. అట్లే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, మన పిల్లల భవిష్యత్తు అంటే ఇప్పుడు ఉన్న పార్టీలు అట్ట తెలుగుదేశం కానీ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రెండు మాయమాటలు చెప్పి ప్రజలంతా నట్టేట ముంచారు. అట్ట కేంద్రంలో నరేంద్ర మోడీ గ్యాసు, డీజిల్, పెట్రోల్ పెంచాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే అమ్మబడి అని చెప్పి తండ్రులకు బుడ్డికే లెక్క అయిపోతుంది. అందుకని కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం. ఈ ఓటేసి గెలిపించుకొని రైల్వే కోడూరు కాంగ్రెస్ పార్టీ గోసాల దేవి గారికి ఓటు వేసుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని రైల్వే కోడూరు అభివృద్ధి ఏదో చేసి చూపించుకుంటామని తెలుపుకుంటున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని.